అయ్యా, జంధ్యాల కస్బా రామాలయంలో ఉన్నటువంటి వినాయకుని దేవస్థానం వద్ద లడ్డు వేలం జరుగుతుంది. కావున దీంట్లో పాడదలుచుకున్న అందరూ కూడా ముందుకు వచ్చేసేసి పాడవలసిందిగా కోరుతున్నాము. దేవుని పాట 5,000, 15,000 భాస్కర,
15,016, 116.
15,116 అశోక్,
అశోక్ 16,000.
16,000 ఎవరు ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే
16,500, 17, 17,000 నరసింహ, 17,000, 21,000 హరి, 22,000 భాస్కర, 22,000 భాస్కర, 23,000 మనోహర, 24,000 ఎమ్మెల్యే,
17. 21,000. 23 23. 24. 29,000.
29,000 హరి, 30,000 ఎమ్మెల్యే,
30.
ఎమ్మెల్యే 30,000.
ఎమ్మెల్యే 30,000 ఒకటోసారి.
ఉండండి ఉండండి ఉండండి, ఇంకా ఉంది ఉంది.
పాడదలుచుకున్న పాడండి.
ఎమ్మెల్యే 30,000 ఒకటోసారి.
30,000 ఇక్కడ
నేను అసలు స్వామి.
ఢిల్లీ పెట్టవా?
అసలు అప్పుడే అయిపోయా ఒకటోసారి వెంకటేష్
చెప్పు. నువ్వు అరసద్దురా, సాంగ్ అరుస్తాడు.
30,000 ఒకటోసారి, ఒకటోసారి 30,000, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి 30,000 ఎమ్మెల్యే, రెండు సార్లు, రెండవ తోరి. ఎవరన్నా ఉన్నారా పాడదలుచుకునే వాళ్ళు చూడండి. వెళ్ళిపోతాను ఇంకా.
చెప్పండి చెప్పండి రా.
అయ్యా, దేవుని మహానైవేద్యము
30,000.
30,000 ఎమ్మెల్యే.
చేజారిపోతుంది. ఎవరైనా కానీ దక్కించుకునే వాళ్ళు ఉంటే లక్షణంగా పాడొచ్చు. ఒకటిన్నర సారి ఎమ్మెల్యే 30,000 రూపాయలు, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి, రెండు సార్లు
ఎట్లా చెప్పు.
నీ ఇష్టం పాడు.
ఎమ్మెల్యే, రెండు సార్లు 30,000,
రెండోసారి అంట పాడు ఏదో చూసుకో.
చెప్పు.
రెండు సార్లు 30,000, రెండు సార్లు
31 స్వామి.
31 అశోక్,
అశోక్.
31 అశోక్, 31 అశోక్, సనాపురం అశోక్,
అశ్నాపురం అశోక్. 32 ఎమ్మెల్యే.
32 ఎమ్మెల్యే, 32,000 వెంకటేష్,
వెంకటేష్,
వెంకటేష్ ముక్కపల్లె
ముక్కపల్లి వెంకటేష్ 32,000.
వెంకటేష్ 32,000, ముక్కపల్లె వెంకటేష్
ఉండండి ఉండండి.
ఒకటిన్నర సారి 32,000, ఒకటిన్నర సారి 32,000, రెండు సార్లు 32,000 వెంకటేష్ ముక్కపల్లె, రెండు సార్లు ముక్కపల్లె వెంకటేష్.
ఏ మణి ఏ ఎగేరా.
దేవుని మహానైవేద్యమైన లడ్డూను దక్కించుకుంటున్నాడు. ఎవరైనా పాడదలుచుకుంటే పాడొచ్చు. రెండున్నర సారి రెండున్నరసారి ముక్కపల్ల వెంకటేష్.
సాలే స్వామి, మూడు సార్లు చెప్పే.
రెండున్నరసారి.
32 బావా.
ఎవరైనా ఉన్నారా? మూడు సార్లు ముక్కపల్ల వెంకటేష్.
32,000.
32,000.
ఓకే.
30.
జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! ఆశ్రాపురం సాయి 10,000. 11,000 నరసింహ చింతమాని. 12,000 ఆశ్రాపురం సాయి.
సనాపురం సాయి 12,000 చెరుకు.
ఆశ్రాపురం సాయి 12,000 ఒకటోసారి.
రెండోసారి, మూడోసారి అయిపోయింది.
మూడోసారి 12,000. జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే!
ఫోటోలు తీసి చోట నుంచి పెట్టేయండి.
ఆల్రెడీ వెళ్ళిపోతుంది అంతా.
వెంకటేష్, వెంకటేష్.